వారు జ్యోతి ప్రజ్వలన గావిస్తున్నారు. గౌరవ డిఆర్ఓ గారు జ్యోతి ప్రజ్వలన గావిస్తున్నారు.
జాజి మల్లెల గుమగుమల జావళి, లేత సిగ్గుల సరిగమల జాబిలి, అమ్మ మీనాక్షి.
మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి
దేశం ప్రపంచంలో అతి పెద్ద ప్రజాస్వామ్యం. ఇది కేవలం జనాభా వల్ల మాత్రమే కాదు, ప్రతి పౌరునికి ఓటు అనే శక్తి ఇచ్చిన వాళ్ళ. ఒక్క ఓటు చిన్నదిగా అనిపించవచ్చు, కానీ కోట్లాది ఓట్లు కలిస్తే దేశ భవిష్యత్తును నిర్ణయించగలవు. వేస్తే కేవలం ఒక ప్రతినిధిని కాదు, మీ ఆశయాలు కూడా వ్యక్త. కడప జిల్లా ఎప్పుడూ ప్రజాస్వామ్య ప్రక్రియలో మంచి పాల్గొనడం చూపించింది. దీనిపై మనం గర్వపడాలి. ముందుకు కూడా ఎక్కువ ఓటింగ్ శాతం, అవగాహనతో కూడిన ఓటింగ్ కోసం మనం అందరం కట్టుబడి ఉండాలి. Cultural activities, they did really, really well. My heartiest congratulations.
దయచేసి చప్పట్లతో. గౌరవ డిఆర్ఓ గారు పూలమాలతో సత్కరిస్తున్నారు.
గారు, డిప్యూటీ కమిషనర్, మున్సిపల్ కార్పొరేషన్. దయచేసి Best BLO supervisor, ward women protection ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాము. వార్డు ఉమెన్ ప్రొటెక్షన్ సెక్రటరీ ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాము. Best BLO PS number 47.